హలో అన్నా, how are you? నమస్తే పెద్దాయన, బాగున్నావా? సదానందం అన్నా, thank you అన్నా.
మన అయ్యగారు వచ్చిండా?
ఇద్దరు పట్టండి, ఆడిద్దరు పట్టండి బాబు. ఒకటి ఒకటి ఒకటి. ఓకే, ఏమా కాదు, మీ చేపలు మీరే వదిలిపెట్టుకుంటున్నారు, మీరే పట్టుకుంటున్నారు.
ఈ చేపిల్లల పంపిణీ కార్యక్రమం అనేది ఈ సంవత్సరానికి అక్టోబర్ పదిహేడున నారాయణపేట జిల్లాలోని మక్తల్ కాన్స్టిట్యున్సీలో సంగంబండ రిజర్వాయర్లో మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు పన్నెండు కోట్ల చేపిల్లలు పంపిణీ చేయడం జరిగింది.
మత్స్యకారులకు, గ్రామస్తులకు అందరికీ నమస్కారం సార్. మనకి జిల్లాలో eight hundred and thirty request ఏంటంటే to irrigation officers and to the fishermen societies, మీరు కోఆర్డినేట్ చేసుకొని వాటర్ క్వాలిటీ ఎలా ఉంది, అలాగే వాటర్ రిలీజ్ ఎప్పుడు చేస్తున్నారు, ఇది చూసుకుంటూ కోఆర్డినేషన్లో ఉంటూ ఇది ఇంకా.
అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పినట్లు ఒక వన్ ట్వంటీ టూ క్రోర్స్ బడ్జెట్తో మనం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు వేల పైచిలుకు వాటర్ బాడీస్లో మనం ఈ ఫిష్ సీడ్ స్టాకింగ్ అనేది చేయడం జరుగుతుంది సార్. దీనివల్ల మనకి నాలుగు లక్షల క్వాంటిటీ సైజు వేస్తున్నారా అని చెక్ చేసుకొని అందరూ కూడా కోఆర్డినేషన్తో వర్క్ చేసుకుంటూ చక్కగా లాభాలు పొందాలని కోరుకుంటూ నమస్కారం సార్.
ఒక వన్ టూ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉందని విన్నాను నేను, రెండు వేల పదిహేడు నుండి.
కొంచెం నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్నారంట. అది కొంచెం మా మంత్రి గారిని కోరేది ఏంటంటే మీరు వెంటనే ఫైల్ తెప్పించుకొని ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకొని వాళ్ళందరికీ కూడా చనిపోయిన మన ముదిరాజ్ వాళ్ళ డివిజన్లో మెజారిటీ వచ్చింది. జూబ్లీ హిల్స్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. రాబోయే రోజులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారాన్ని అందజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాకుండా ఒక పర్యాటక కేంద్రం లాగా ఒక గుట్ట పైన అమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద గుడి కట్టుకొని ఆ గుడి కింద ఉన్నటువంటి చెరువు, ఆ చెరువులో దాదాపు ఎంత పన్నెండున్నర లక్షల చేప పిల్లలు, దానికి సంబంధించి అట్ the same time ఖచ్చితంగా దాని ద్వారా మన జీవితాలు బాగు చేసుకోవాలని ఓ మంచి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం చేయించి ఇంత మంచి కార్యక్రమాన్ని నేను మాట్లాడుకున్న చాలా విషయాలు కూడా ఇక్కడ వచ్చి వేదిక మీద మాట్లాడే అవకాశం కల్పించినటువంటి సంఘ సభ్యులకు, ముదిరాజ్ బంధుమిత్రులకు, మరీ ముఖ్యంగా కడియం శ్రీహరన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్, జై ముదిరాజ్, జై మత్స్య.